ఇప్పటి మనిషి ఎక్కువ ఆలోచిస్తున్నాడు, కానీ సరిగ్గా ఆలోచించడం మర్చిపోయాడు. ఇది మనలో చాలామందికి తెలిసిన ఒక నిశ్శబ్ద యుద్ధం, ఓవర్ థింకింగ్. ఒక చిన్న విషయం కూడా మనలో ఎంతో పెద్ద చింతను, బాధను ఏర్పరుస్తుంది. గమనించారా? వాళ్ళు నన్ను ఎందుకు ఇలా చేశారు, నాతో అలా ఎందుకు మాట్లాడారు, నాకు ఇలా అయ్యుండకూడదు, నా పని అవుతుందా కాదా, ఇలాంటివి మన మైండ్లో రిపీట్ అవుతూనే ఉంటాయి. ఓవర్ థింకింగ్ అంటే ఎప్పుడు మనసులో ప్రతి ఒక్క దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ అదే మాటను ఆగకుండా మనము అదే విషయం గురించి మాట్లాడడం, ఆలోచించడాన్ని ఓవర్ థింకింగ్ అంటాం. మనం ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే భయం మొదలవుతుంది. ఇది మనకు శాంతిని, నిద్రను, కాన్ఫిడెన్స్ని కూడా దోచేస్తుంది. ఓవర్ థింకింగ్ ఆపాలంటే మనం మన ఆలోచనలను కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. మన బ్రెయిన్ ఒక సముద్రం లాంటిది. ప్రతి అలని పట్టుకోవడం కాదు, కొన్ని అలలను జస్ట్ అబ్జర్వ్ చేయాలి. మనమేం కంట్రోల్ చేయగలమో దానిపై మాత్రమే ఫోకస్ చేయాలి. ఒక చిన్న గ్రామంలో మీరా అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఇంటెలిజెంట్, కామ్, చాలా ఎమోషనల్. కానీ ఒక చిన్న సమస్య, ఆలోచనల జాలంలో చిక్కుకుపోయేది, అంటే ఓవర్ థింకింగ్లో ఉండేది. ఒకసారి జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళింది. తనని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఒక చిన్న స్మైల్ ఇచ్చి, మిమ్మల్ని మేము త్వరలో సంప్రదిస్తాము అని చెప్పాడు. ఇతర వాళ్ళలా నార్మల్గా హోమ్కు వెళ్ళాలి కదా, కానీ మీరా రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది. నాకు స్మైల్ చేసినప్పుడు ఎందుకో మంచిగా అనిపించలేదు, నా ఆన్సర్ కరెక్ట్ కాదేమో, నేను ఫెయిల్ అయితే ఎంత ఇన్సల్ట్ అవుతుంది, ఇలానే ఆలోచిస్తూ రాత్రి రెండు గంటల వరకు లైట్ ఆఫ్ కాలేదు. నెక్స్ట్ మార్నింగ్ హెడ్ఏక్తో లేచింది. కాఫీ తాగినా, బుక్ చదివినా, మ్యూజిక్ విన్నా ఎలాంటి హెల్ప్ లేకుండా పోయింది. మైండ్ కామ్ కాలేదు. ఒకరోజు ఆమె తల్లి చెప్పింది, మీరా, నీ తలలో ఉన్న శబ్దం బయట ఉన్న ప్రపంచం కన్నా పెద్దగా ఉంది. దాన్ని తగ్గించకపోతే నీలోని అందమైన అమ్మాయి కనపడదు. ఆ మాట మీరాని సైలెంట్ చేసింది. ఆ రోజు ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఇక మైండ్ని కంట్రోల్ చేయాలి, మైండ్ నన్ను కంట్రోల్ చేయకూడదు. ప్రతి ఉదయం డైరీలో నాకు నేడు కావాల్సింది శాంతి అని రాయడం స్టార్ట్ చేసింది. సోషల్ మీడియాకి బ్రేక్ తీసుకుంది. మరికొన్ని రోజుల తర్వాత ఆమె నిజంగా కామ్, కాన్ఫిడెంట్, హ్యాపీగా మారిపోయింది.
ఓవర్ థింకింగ్ని మనం స్టాప్ చేయలేం, కానీ దానికి మనం దారి ఇవ్వకూడదు. మన మనసు సముద్రంలాగా ఉండొచ్చు, కానీ ప్రతి అలని ఫాలో చేయాల్సిన అవసరం లేదు. ఇది మీరా కథ. కానీ ఈ కథలో మీరు కూడా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి.